ఇప్పుడు ఏ మాత్రం గిట్టుబాటు అవుతా మీకు మీ ఇంట్లో అందరూ పనులు చేస్తున్నారు కదా ముడి సరుకులు వేలు వస్తుంది ఇప్పుడు నువ్వు ఈ డిజైన్స్ అన్ని చేస్తున్నా

ఏమేం చేస్తున్నారు మీరు ఎంత మంది ఉన్నారు మంతా షర్టింగ్ సారీస్ తయారు చేస్తున్నారు సార్ ఇది వైట్ టూ బై సిక్స్టీఆర్ సార్ మా దగ్గర నూట యాభై మంది సభ్యులు ఉన్నారు సార్ నూట యాభై మంది పని కల్పించగలుగుతున్నాం మేము పూర్తిగా ఆప్కోకి ప్లస్ ఐదు ఆరు స్టేట్ సప్లై చేస్తున్నాం ఇంకా యాభై మందిని చేయలేకపోతున్నారా అంటే మనకి ఫండ్స్ అవైలబుల్ దేనికి ఫండ్స్ ఎందుకు అవైలబుల్ లేవు అంటే మనకి క్యాష్ కట్ తక్కువ ఉంటాం ఒకటి ఇంకోటి ఇంతకుముందు గతంలో ఐదు సంవత్సరాల నుంచి మనకి ఏమీ ఇవ్వలేదు సార్ మన గవర్నమెంట్లు ఇచ్చినాయి తప్ప

ఎన్ని ఉన్నాయి రెండు వేలు ఎన్ని క్లస్టర్స్ ఉన్నాయమ్మా క్లస్టర్స్ టోటలీ ఇన్ ది స్టేట్ ఎందుకంటే వీళ్ళంతా కూడా కాన్సన్ట్రేటెడ్ ఉన్నాయి ఒక వంద ప్లేసులు ఉన్నాయా యాభై ఉన్నాయా రెండు వేలు ఉన్నాయా క్లస్టర్స్ సపరేట్ పార్క్ గా పార్క్ పార్కే కాదు నేను ఏంటంటే క్లస్టర్స్ వారిగా ఐడెంటిఫై చేసి స్కిల్ డెవలప్మెంట్ చేసి మార్కెటింగ్ కూడా ఎన్ టు ఎన్ చేద్దాం